హీరో రాజశేఖర్ హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అయ్యారు. కరోనా వైరస్ సోకటంతో తీవ్ర అనారోగ్యం పాలైన రాజశేఖర్ ఇరవై రోజులకు పైగా ఐసీయూలో చికిత్స పొందారు. కీలక అవయవాలకు ఇన్ఫెక్షన్ సోకటంతో ఒకానొక సమయంలో క్రిటికల్ ఇంటెన్సివ్ కేర్లో రాజశేఖర్ కు వైద్యం అందించారు. నిపుణులైన వైద్య బృందం పర్యవేక్షణలో రాజశేఖర్ కు ట్రీట్మెంట్ జరిగింది. చివరికి కరోనా నుండి రాజశేఖర్ పూర్తిగా కోలుకోవటంతో ఆసుపత్రి నుండి ఆయన్ను డిశ్చార్జ్ చేశారు. సినీ నటుడు రాజశేఖర్ హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అయ్యారు. కరోనా వైరస్ సోకటంతో తీవ్ర అనారోగ్యం పాలైన రాజశేఖర్ ఇరవై రోజులకు పైగా ఐసీయూలో చికిత్స పొందారు. కీలక అవయవాలకు ఇన్ఫెక్షన్ సోకటంతో ఒకానొక సమయంలో క్రిటికల్ ఇంటెన్సివ్ కేర్లో రాజశేఖర్ కు వైద్యం అందించారు. నిపుణులైన వైద్య బృందం పర్యవేక్షణలో రాజశేఖర్ కు ట్రీట్మెంట్ జరిగింది. చివరికి కరోనా నుండి రాజశేఖర్ పూర్తిగా కోలుకున్నారు. ఆయన్ను హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ చేశారు డాక్టర్స్. సినీ నటుడు రాజశేఖర్ హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అయ్యారు. కరోనా వైరస్ సోకటంతో ఆయన్ను హాస్పిటల్లో అడ్మిట్ చేసుకున్నారు. ట్వంటీ డేస్ పైనే అయింది ఆయన హాస్పిటల్లో అడ్మిట్ అయి ఐసీయూలో ఆయనకు చికిత్స కొనసాగింది. రీసెంట్గా ఆయన కరోనా నుండి కోలుకుని నెగిటివ్ రిపోర్ట్ రావడంతో హాస్పిటల్లోని వైద్యులు ఆయన్ను డిశ్చార్జ్ చేశారు. కీలక అవయవాలకి ఇన్ఫెక్షన్ కూడా సోకింది. ఆయన ఇంటెన్సివ్ కేర్ యూనిట్లో ఉన్నప్పుడు ఆయనకు నిపుణులైన వైద్య బృందం పర్యవేక్షించారు. ట్రీట్మెంట్ అందించిన నేపథ్యంలో ఆయన కరోనా నుండి కోలుకుని ఇప్పుడు హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అయ్యారు.